ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు దేశాన్ని సుదీర్ఘకాలం పాలించిన పార్టీగా Congress కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా Congress పార్టీ 3 రాష్ట్రాల్లోనే డైరెక్ట్గా అధికారంలో ఉంది. అందులో తెలంగాణ ఒకటి. మరోవైపు తమిళనాడు, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాల్లో భాగస్వామ్య పక్షంగా ఉంది. అయితే Congress పార్టీలో ఓ నానుడు ఉంది. దాన్ని ఓడించడానికి ప్రతిపక్షాలు అవసరం లేదు, వాళ్ళ పార్టీని ఆ పార్టీలోని మరో గ్రూపే ఓడిస్తుందనేది రాజకీయాల్లో తరచూ చెప్పే మాట. రాజశేఖర రెడ్డి సమయంలో మాత్రం Congress పార్టీ ఇలాంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా సాగిపోయింది. అప్పుడు కూడా పి జనార్దన్ రెడ్డి, మరి శశిధర్ రెడ్డి వంటి వాళ్ళు Congress పార్టీలో వైఎస్ఆర్ వ్యతిరేక వర్గంగా ముద్రపడ్డారు. తాజాగా 2023లో రేవంత్ రెడ్డి నేతృత్వంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రూప్ రాజకీయాలు కొనసాగకుండా చేశారు. కానీ తీరా ఇప్పుడు మరోసారి Congress పార్టీ గ్రూప్ రాజకీయాలు బట్టబయలయ్యాయి. తాజాగా తెలంగాణలో 11 మంది Congress ఎమ్మెల్యేల రహస్య భేటీ సంచలనంగా మారుతోంది. అంతేకాదు, అధికార పార్టీలో ఈ అంశం తీవ్ర దుమారం రేపుతోంది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఈ భేటీ వెనుక కీలక పాత్ర పోషించారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులకు తీరుకు వ్యతిరేకంగానే ఈ సమావేశం జరిగినట్లు సమాచారం. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఎమ్మెల్యేలు గుస్సాగా ఉన్నారని తెలుస్తోంది. అయితే 11 మంది ఎమ్మెల్యేల సమావేశం వెనుక ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ మంత్రి కోమటిరెడ్డి హస్తం ఉందన్న వార్తలు వినిపిస్తున్నాయి. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆ సదరు మంత్రికి ముఖ్య అనుచరుడు కావడంతో అనుమానాలకు మరింత బలం చేకూరుస్తోంది. మరోవైపు ఎమ్మెల్యేల సమావేశం నిర్వహించిన అనిరుద్ రెడ్డి త్వరలోనే మీడియా ముందుకు వస్తారని తెలుస్తోంది. మరోవైపు తెలంగాణ Congress తమ అధికారిక సోషల్ మీడియాలో ప్రజాపాలన కావాలా, రాష్ట్రంలో ఫామ్ హౌస్ పాలన కావాలా అంటూ ఓ పోల్ నిర్వహించారు. ఈ పోల్లో అధికార పార్టీకి నెటిజన్లు దిమ్మ తిరిగే మైండ్ బ్లాంక్ అయ్యే షాక్ ఇచ్చారు. ఇదంతా Congress పార్టీలో రేవంత్ పెత్తనాన్ని తట్టుకోలేని కొంతమంది Congress నేతలు చేసిన పనిగా చెప్తున్నారు. ఇక Congress పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేల రహస్య భేటీ నేతృత్వంలో Cm Revanth Reddy ఢిల్లీ వెళ్లనున్నారు. Congress ఎమ్మెల్యేల రహస్య భేటీ నేపథ్యంలో సీఎం హస్తిన పర్యటనకు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. 11 మంది ఎమ్మెల్యేల రహస్య భేటీపై అధిష్టానంతో చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలపైన కూడా రేవంత్ ఫోకస్ పెట్టనున్నారు. మరోవైపు ఢిల్లీ శాసనసభ ఎన్నికల ప్రచారంలో కూడా రేవంత్ పాల్గొనబోతున్నారు.